గణతంత్ర దినోత్సవ వేడుకలకి స్వాగతం పలుకుతున్నాం. మన ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో మొట్టమొదటిసారిగా మన ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం.
కొంచెం గట్టిగా ఉంది.
Order, salute, order. Jana Gana Mana.
అది రావాలి ఎలాగా అది కొంచెం కరెక్ట్ ఉందా సీను? అవకాశం మన కుటుంబ సభ్యులందరికీ లభించినందుకు నేను చాలా గర్వంగాను సంతోషం వ్యక్తం చేస్తున్నాను. అలాగే మొట్టమొదటిసారిగా నేను జాతీయ జెండా పతాకావిష్కరణ చేయడం నా అదృష్టంగా నేను భావిస్తూ మన కుటుంబ సభ్యులందరికీ
ఓకే సార్. మరి ఇప్పుడు
ధన్యవాదాలు తెలుసుకున్నాను. ఈ సభ కదా మన ప్రెస్ క్లబ్ కార్యదర్శి రాంప్రసాద్ గారిని ఈ విషయంగా మాట్లాడి తర్వాత వాళ్ళకి అవకాశం కల్పించవలసిందిగా నేను ఆయనకి కార్యక్రమాన్ని అప్పచెప్తాను.
ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా మనం కొనసాగాలి. ఈ ప్రెస్ క్లబ్ సభ్యులందరూ కూడా కాబట్టి ఈ కార్యక్రమాలన్నింటినీ కొనసాగించేలా ప్రెస్ క్లబ్ అందరూ కూడా నిరంతరం కూడా ఇదే విధంగా సహకరించి ముందుకు తీసుకెళ్లాలని నేను మనవి చేస్తున్నాను.
మన సుంకర బాలాజీ సత్యవేణి గారు, దివంగత శాసనసభ్యులు పులపర్తి నారాయణమూర్తి గారు, ఎమ్మెల్సీ పండుల రవీంద్రబాబు గారు, మన పి గన్నవరం ఎమ్మెల్యే పిల్లి సత్యనారాయణ గారు, ఎంపీ హరీష్ మాధురి గారు, వీళ్ళందరికీ నా కృతజ్ఞతలు మన ప్రెస్ క్లబ్ తరఫున.
రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. చిరకాల వాంఛ అయిన మన తాజా ప్రెస్ క్లబ్ భవన నిర్మాణం పూర్తి చేసుకున్నందుకు అందరి సహకారంతో చాలా ఆనందంగా ఉంది. ఇదే రోజు నాడు రిపబ్లిక్ డే గత ఏడాది జరుపుకోవాలని చెప్పి అనుకున్నా. అయితే బిల్డింగ్ పూర్తి అవ్వని కారణంగా ఇక్కడ మామూలుగా మనం.
తాజా కుటుంబ సభ్యులందరికీ 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
చెప్పండి మీరు ముగ్గురు కూడా.
సీను, సీను, సీను.
తాజా కుటుంబ సభ్యులందరికీ 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనందరూ ఇదే విధంగా ఐక్యత కలిగి స్వతంత్రత ఏ విధంగా అయితే కోరుకుంటున్నామో మనం కూడా స్వతంత్రంగా అందరం కలిసి ఐక్యమత్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.
శుభాకాంక్షలు మన తాజా కుటుంబ సభ్యులకి, అలాగే నా తోటి జర్నలిస్టులందరికీ కూడా. అప్పుడు నుంచి శంకర బాలాజీ నుంచి ఇప్పుడు దాకా మనకు సహకారమైన ప్రతి ప్రజాప్రతినిధికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
తెలియజేసుకుంటూ ఇదే ఐక్యతతోటి ముందు ముందు మనందరం ముందుకు సాగాలని అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి ఈ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అంబాజీపేట ప్రెస్ క్లబ్ అంటే గతం నుంచి ఒక మంచి పేరు ఉంది. ఆ మంచి పేరుని ఇంకా మరింత మంచిగా చేసి అందరం అభివృద్ధి వైపు పయనించాలని కోరుకుంటూ మరొకసారి.
వింధ్య హిమాచల యమునా గంగ ఉచ్చల జలధి తరంగ తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష మాగే జాహే తవ జయ గాథ జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ హే జయ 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 హే. జై హింద్.
జై హింద్.
ఆర్డర్. జై హింద్. ఆర్డర్. జై హింద్. ఆర్డర్.